Audio Jungle.
మీ అందరికీ ఇంత ప్రేమతోటి చిరంజీవి గారి అన్నయ్య చిరంజీవి గారి సీనియర్ అభిమానులు అందరూ, ఎందుకంటే Jana Sena పార్టీ ఎవరిదో కాదు, చిరంజీవి గారి అభిమానుల్లో ఒకటిది, బయటివాడిని కాదు నేను, మీదే పార్టీ. మీకు చాలా మంది తెలీదు నేను ఎందుకు Pawan kalyan ఫ్యాన్స్ అసోసియేషన్ అని ఎందుకు పెట్టలేదు ఎప్పుడు నేనంటే, నాకు హీరో చిరంజీవి గారు, ఇంక వేరే హీరో pawan kalyan నా హీరో కాదు. నాకు ఒకే ఒక హీరో. చిన్నప్పుడు అన్నయ్య గారి సినిమాల్లోకి రాకముందు నాకు నచ్చిన హీరో అమితాబ్ బచ్చన్. అన్నయ్య గారు యాక్టర్ అయిన తర్వాత నాకు మళ్ళీ నేను ఇంకెవరిని అభిమానించలేకపోయాను అంతగా. ఆ చిరంజీవి గారే నాకు అంత ఇష్టం అన్నయ్య గారు అంటే. కూర్చో కూర్చో, మళ్ళీ కూర్చో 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 కూర్చో, చాలు, ఆగు ఆగు ఆగు, చాలు, ఎక్కువ చేయదు, ఆగు ఆగు, చాలు, అతి చేయదు, ఆగు ఆగు ఆగు, అతి చేయకు, చాలు, ఆపే ఆపే, అతి చేయదు, చాలు చాలు. కూర్చోండి అమ్మ, దయచేసి కూర్చోండి మీరందరూ, పక్కరండి బాబు, మేము దయచేసి వెనక్కి వెళ్ళండి అందరూ, దయచేసి వెనక్కి వెళ్ళాలి, వెళ్ళండి వెనక్కి, లేదా కూర్చోండి అంతే, కూర్చోండి అందరూ, వెనక్కి వెళ్ళండి, అంతే, కూర్చోండి దయచేసి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.